ప్రకాశం జిల్లా కంభం పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పండిత్ దీనదయాళ్ ఉపాధ్యాయుని జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు అర్పించి నివాళులర్పించారు. పండిత్ దీనదయాళ్ ఉపాధ్యాయ్ 1916 సెప్టెంబర్ 25న ఉత్తరప్రదేశ్లోని మధురలో జన్మించారు. 1951లో ఏర్పాటు చేసిన భారతీయ జనసంఘ్ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా, 1967లో అధ్యక్షుడిగా సేవలందించారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ మరణానంతరం పార్టీని ముందుకు నడిపించడంలో కీలక పాత్ర పోషించారు. కేంద్రం ఆయన సేవలను గుర్తించి పలు పథకాలను ఆయన పేరుతో ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు పల్లెం శ్రీనివాసులు, మండల అధ్యక్షులు సాపూర్ శివనాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
बोलो।
भारत माता की भारत माता की भारत माता की
జై! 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 ఈరోజు మన పార్టీ జనసంఘ్ పార్టీ వ్యవస్థాపకులు, ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన జనసంఘ్ ప్రధాన కార్యదర్శి శ్రీ పండిత్ దీనదయాళ ఉపాధ్యాయ వారి జయంతి కార్యక్రమాన్ని కంభం మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. వారు మన పార్టీకి చాలా కృషి చేశారు. వారు ఉత్తరప్రదేశ్లోని మధుర గ్రామంలో జన్మించి 1916 సెప్టెంబర్ 25వ తేదీ జన్మించినారు. వారు 1936లో బిఏ చదువుతున్నప్పుడు జనసంఘ్ పార్టీ లో కార్యక్రమాలు నిర్వహించి 1951 అక్టోబర్ నాడు స్థాపించిన భారతీయ జనసంఘ్ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. వారి సేవలు చాలా విలువైనవి. పార్టీకి మార్గదర్శిగా వారు ఎన్నో విషయాలు సూచించారు, ఎన్నో పుస్తకాలు రచించారు. వారు మన పార్టీకి 1968లో మొఘల్ సరాయి వద్ద రైలు పట్టాల మీద ఎవరో గుర్తులేని వ్యక్తులు ఆయనను చంపి మన పార్టీకి తీవ్ర అన్యాయం కలిగింది. వారి విశిష్ట సేవలను భారత ప్రభుత్వం గుర్తించి వారి పేరు మీద రకరకాల ప్రోత్సాహమైన పథకాలు ప్రతి ప్రజలకు అందుబాటులో చేర్చారు. ఆయన పార్టీ పెట్టినప్పుడు మన పార్టీ సిద్ధాంతాలు, మన భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి ఈ భారతదేశ ఫలాలు అనుభవించే హక్కు ఉందని వాళ్ళు చేసిన ప్రతిపాదనలే ఈరోజు ప్రతి ఒక్కరికి ప్రజలకు అందుబాటులోకి ప్రతి ఒక్క పౌరుడు, భారత రాజ్యాంగంలో నిర్మించిన ప్రతి ఒక్క పౌరుడు దీనికి అర్హుడే అని వారు సూచించారు. ఈ కార్యక్రమము మన భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పదాధికారులు, సీనియర్ అధికారులు, కార్యకర్తలతోటి జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మా అభిమాన వందనాలు. భారత్ మాతాకి. ఈరోజు మన